Welcome to Nenu mi Maddukuri. ముందుగా నాలుగు రాష్ట్రాల్లో సెవెన్ కంట్రీస్లో చూస్తున్నటువంటి అశేష ప్రజానీకానికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే పన్నెండు వేలు సబ్స్క్రైబర్స్ అయినటువంటి శుభ సందర్భంగా ఒక స్వీట్ చేసేసుకుందామా? స్వీట్ చేసేసుకుని ఇలా పులిహార కలిపేసుకుని దీనికి కాంబినేషన్ పొటాటో కర్రీ అండి. పులిహారలో పొటాటో కర్రీ పెట్టి తింటే ఎంత బాగుంటుందో ఒక్కసారి ట్రై చేయండి. సమ్మర్లో పెద్దగా ఆకలేదు, అప్పుడు ఇలాంటి వంటలు చేసుకోవాలన్నమాట. మరి గోదావరి కదా, మేం గోదావరోళ్ళమండి.
మేము గోదారోళ్ళమండి.
ప్రాసెస్లోకి వెళ్తే నేను ఈ గ్లాస్ తోటి నాలుగు గ్లాసులు బియ్యం పోసానన్నమాట. ఉదయానికి సాయంత్రానికి కూడా వచ్చేస్తుంది. ఇంక సాయంత్రం పూట పొయ్యి దగ్గరికి వెళ్ళలేము. బియ్యం కడిగేసుకుని ఇలాగ నాలుగు గ్లాసులకి ఎనిమిది గ్లాసులు వాటర్ పోసాను. ఎనిమిది గ్లాసులు వాటరు మీకు అంచనా తెలియడానికి ఇంకో చేత్తో కూడా ఒక చిట్కా చూపెడతాను. మన ఈ రెండు ఫింగర్స్ ఇలా ములిగేటట్టు చూసుకోండి సెంటర్లో. అలా చూసుకుని పోసేస్తే అన్నం పొత్తిలా ఉడుకుతుంది, బాగుంటుంది. స్వచ్ఛమైనటువంటి కొంచెం ఆవు నెయ్యి వేసి కొంచెం ఉప్పుగల్లు లక్ష్మీదేవి కాబట్టి పులిహోరకి ఇలా వేసేసి ఒక అరగంట నానబెట్టుకుందాం. ఈ లోపల చింతపండు నానబెట్టుకుందాం. రెండు నిమ్మకాయలంత చింతపండు తీసానన్నమాట. ఇది పువ్వు చింతపండు. ఇలా చూడడానికి కొంచెమే ఉంటుంది, నానబెడితే చాలా ఎక్కువ అవుతుంది. రెండు నిమ్మకాయలంతా చింతపండు వేసి కడిగేసుకుని ఒకసారి అప్పుడు మళ్ళీ కొంచెం నీళ్లు పోసుకుని నానబెట్టేసుకుందాం. చింతపండు కూడా నానాలి పులిహోరకి, నానితేనే గుజ్జు బాగా వస్తుందన్నమాట. ఇది కూడా పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టుకుని మరి స్వీట్ చేసుకుందారనుకున్నాం కదా, స్వీట్కి రెండు గుప్పుళ్ళు సగ్గుబియ్యం, పెద్ద సగ్గుబియ్యం అన్నమాట. ఇవి కూడా కడిగేసి ఒకసారి వంపేసుకుని మళ్ళీ కాసిన నీళ్ళు పోసుకుని ఇవి కూడా రెండు గంటలు నానితే పొత్తిలా ఉడుకుతుంది సగ్గుబియ్యం అన్నమాట. ఇప్పుడు పొయ్యి అంటించి అరగంట తర్వాత పొయ్యి అంటించాను. అన్నం ఉడికే లోపల మనం చింతపండు గుజ్జు తీసేసుకుందాం. పొయ్యి దగ్గర నుంచి కదలకుండా ఉంటే ఒక వన్ అవర్లో రెండు మూడు వంటలు చేసుకుని బయటకు వచ్చేయచ్చు. ఇలాగ అన్నం ఉడికే లోపల చింతపండు కూడా గుజ్జు తీసేసుకోవచ్చు. మెత్తగా పిసికేసి ఇలా చిల్లులు జంగిడి ఉంటే జంగిడీలో వేసేయండి. వేసేసి ఇలా తీస్తే జంగిడీలోంచి కిందకి వెళ్ళిపోద్ది. చూడండి చక్కగా వచ్చేసింది అలా గుజ్జు. ఇంకొంచెం ఏమైనా ఉంటుందేమో ఇంకొంచెం నీళ్ళోసి ఉంచుతా. ఈ లోపల కుక్కరు ఒక విజిల్ వచ్చింది. ఒక విజిల్ వేసాక కొంచెం సేపు సిమ్లో పెట్టేస్తే అన్నం పొత్తిలా ఉడుకుతుంది అనమాట. రెండు నిమిషాలు వదిలేసాను. ఇలాగ రెండు నిమిషాలు వదిలేసిన తర్వాత పొయ్యి కట్టేసుకుందాం. మెల్లగా అన్నం ఎగురుతుంది. ఈ లోపల ఇంకొంచెం నీళ్లు పోసి చింతపండు గుజ్జు మెత్తగా పిసికేసి వేసేసాను అనమాట. ఇంక చింతపండులో ఏమీ లేదు, ఇంక పిసకడానికి ఏమి ఉండదు, కరెక్ట్గా సరిపోతుంది. ఇది తీసేసుకుని ఈ చింతపండుని వేస్ట్ చేయకుండా పూస సామాన్లు అవి తోముకోవచ్చు. ఇంట్లో ఇత్తడి గిన్నెలు అవి ఉంటే తోముకోవచ్చు అన్నమాట.
ఇదొక చిట్కా, ఇలా పాడేయను ఏమీ పాడు చేయకుండా అలా చేసుకుంటానమాట. వెండి సామానం కూడా ఈ చింతపండు గుజ్జు పామేసుకుని వెండి సామానం తోమండి, భలే తెల్లగా వస్తాయి. ఇలాగా పొయ్యి అంటించి మూకుడు పెట్టేసి చింతపండు గుజ్జేసి ఒక్క బెల్లం ముక్క వేసాను, ఒక స్పూన్ కారం వేసేసి సిమ్మిలో వదిలేద్దాం. ఈ చింతపండు ఉడుకుతూ ఉంటుంది అన్నమాట. బెల్లం ముక్క కరిగిపోతుంది, ఏం టెన్షన్ ఏం లేదు. వేడి అందుకునేటప్పటికి బెల్లం కరిగిపోతుంది. రుచికి సరిపడగా ఉప్పు వేద్దాం. పులిహోరకి చింతపండులో వేసి ఉడికించుకుంటే బాగుంటుంది. ఇలా కొంచెం కారం బెల్లం వేయడం వల్ల గుజ్జు భలే ఉంటుంది, బ్రాహ్మణ పులిహోరలాగా వస్తుంది. నేను అల్లం ముక్క ఇలా పైన స్కిన్ తీసేసి ఇలాగ క్యారెట్ కోరుకునే దాంతో చిన్న రంధ్రాలతోటి కోరేసి పక్కన పెట్టుకుందాం. అన్నం ఉడికింది, చల్లారే లోపల ఇవన్నీ రెడీ చేసేసుకోవచ్చు కదలకుండాను. టకటక వంట అయిపోతుందండి. ఇంక ఈవినింగ్ పొయ్యి కాడికి వెళ్ళమన్నా వెళ్ళలేం, ఏం వండినా మార్నింగే, మార్నింగ్ ఈవినింగ్కి సరిపోతుంది అన్నమాట. చూడండి, ఇదిగో ఒక స్పూన్ ఉంటుంది చూపెట్టడానికి, ఒక స్పూన్ కూర అయ్యింది, పక్కన పెట్టుకుందాం. తర్వాత ఇప్పుడు ఆవు పెట్టుకుంటాం పులిహోరకి. ఆవు పెట్టుకుంటే కొంచెం బాగుంటుంది తినడానికి, అరుగుతుంది కూడాను. ఆవు పెట్టిన పులిహోర అంటే నేను కొట్టేసి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, డబ్బా డీప్ ఫ్రిడ్జ్లో. ఒక స్పూన్ ఆవు పిండి వేసాను అన్నమాట. ఈ డబ్బాని అలాగే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆరు నెలలు కాదు సంవత్సరం ఉన్నా అలాగే ఉంటుందన్నమాట. ఇలా డీప్ ఫ్రిడ్జ్లో దాచుకుంటాను. మనం అప్పటికప్పుడు ఏం చేసుకోవాలన్నా రెడీ అయిపోతుంది. ఈ వేడికి బెల్లం ముక్క చిదిపితే భలే చిదికింది చూడండి. ఇప్పుడు పాకం వచ్చి భలే ఉడుకుతుంది. కొంచెం కారం కొంచెం బెల్లం వేసి చింతపండు గుజ్జు ఉడికించండి. చింతపండు పులిహోరకి ఎప్పుడు కూడా టేస్ట్ గుళ్ళో పులిహోర టేస్ట్ వస్తుంది, అంత బాగుంటుంది. తినే కొద్దీ మరింత తినాలనిపిస్తుంది. చూడండి పదును ఉడికిపోయింది. ఈ ఉడికిపోయింది, ఈ పదును వస్తే సరిపోతుంది. మరి ఒకసారి చూపెడుతున్నాను లూజు చూడండి. ఇలా ఉడికిపోతే ఇంక దింపేసుకోవచ్చు అన్నమాట. దింపేసి పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకుని పోపు రెడీ చేసుకుందాం. పోపుకి ఇలాగ కరివేపాకు, పచ్చిమిరపకాయలు, నల్ల మినప్పప్పు, శనగపప్పు, చిన్న ఆవాలు. చిన్న ఆవాలు వేయండి పులిహోరకి బాగుంటుంది. జీలకర్ర కొంచెం ఎక్కువ వేయకూడదు పులిహోరలో జీలకర్ర. వేరుశనగ గుళ్ళు ఒక ఏడెనిమిది ఏమో ఎండుమిరపకాయలు గుంటూరియి, ఒక ఏడెనిమిది ఏమో బేడిగేకాయలు వేసాను అన్నమాట. జీడిపప్పు కొంచెం ఏదో గార్నిష్ కోసమని. ఈ అన్నం ఉడికిపోయింది, విజిల్ తీసేసి కొంచెం పరమాన్నం వండుతానన్నాను కదా, అందులోకి ఒక గిన్నెడు అన్నం తీసేసి ఉన్నది గుమ్మరించేసాను. కరెక్ట్గా ఒక అర కేజీ బియ్యం అనుకోండి, అర కేజీ బియ్యం అన్నం అన్నమాట. నాలుగు గ్లాసులు అంటే అర కేజీయే ఉంటుంది అది కరెక్ట్గా. పొత్తిలా ఉడికించి చూసారా, మెతుకు మెతుకు అంటుకోకుండా మనం వార్చినట్టే వస్తుందన్నమాట అన్నం. ఇలా ఈ పదును చేసుకుంటే అల్లం వేసేసి ఇప్పుడు ఆవపిండి కూడా వేసేయచ్చు. వేసేసిన తర్వాత పసుపు, ఆర్గానిక్ పసుపు నేను రాజమండ్రి వెళ్ళినప్పుడు కొట్టించి తెచ్చుకుంటాను ఆడించుకుని. ఇలా నువ్వుల నూనె నువ్వుల నూనె వేసుకుంటే రుచి మరింత పెరుగుతుందన్నమాట.
ఇలా నువ్వుల నూనె రెండేసి కిలోలు తెచ్చుకుని లోపల పెట్టుకుంటాను. ఇలా చిన్న చిన్న వంటలకి, కొన్ని స్పెసిఫిక్ వంటలకి నువ్వుల నూనె వాడితేనే బాగుంటుంది. ఇలా కొంచెం పచ్చి కరివేపాకు వేయండి. వేస్తే ఈ ఫ్లేవరు, కరివేపాకు ఫ్లేవర్ అంతా కూడా ఈ వేడివేడి రైస్కి పడుతుందన్నమాట. పట్టి ఆ ఫ్లేవర్ ఎంత బాగుంటుందో పులిహోర తింటుంటేను. ఒక్కసారి ఇలా ట్రై చేయండి అమ్మా, చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. మా పెద్దమ్మ దగ్గర నేర్చుకున్నాను ఈ పులిహోర ఇలా చేయడం. ఏమన్నా పూర్వీకులు వండిన వంటలు డిఫరెంట్గా ఉంటాయండి. పూర్వం వాళ్ళ దగ్గర నేర్చుకున్నది ఇలా ఉంటుంది. ఇది ఆర్గానిక్ పసుపు, కొమ్ములు కొనేసి ఆడించుకుంటే అలా ఉంటుందన్నమాట. తరువాత ఇప్పుడు ఉడకబెట్టిన చింతపండు మొత్తం వేసేసి ఇలాగా చింతపండు పులుసు పట్టించాలి. అన్నం అయితే కాలుతుందండి, సమ్మర్ కదా, చెయ్యి అంటుకుపోతుంది. కానీ చేత్తో పలుపుకుంటేనే బాగుంటుంది. అవ్వలేదు నాకు సమ్మరు. ఇప్పుడు గరిటతో కదుపుదామని చెప్పేసి గరిటతోటి కదుపుతున్నాను. చేత్తోటి కలుపుదామని ఎంత ట్రైల్ వేసినా ఆ వేడి పట్టట్లేదు. ఎండలు ఎక్కువగా ఉన్నాయి బెంగళూరులో కూడాను. ఇలా స్పూన్ తోటి మొత్తం ఈవెన్గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాతే పోపు వేసుకోవాలి. ఎప్పుడు కూడా పులిహోరకి పులుపు, పసుపు, ఉప్పు, కారం అన్నీ కరెక్ట్గా పట్టేయాలి. ఇప్పుడు పొయ్యి అంటించి మూకుడు పెట్టి మరింత పప్పు నూనె వేసానన్నమాట. నువ్వుల నూనె, పప్పు నూనె కాబట్టి నొరగ వస్తుంది చూడండి ఇలాగ. ఈ నాలుగు జీడిపప్పు పలుకులు వేసాను. నాలుగు జీడిపప్పు పలుకులు వేపేసి ముందు తీసేసుకుంటే మాడిపోవు, జీడిపప్పు తొందరగా వేగిపోతుంది. అందుకని చెప్పేసి వేరుశనగ గుళ్ళు నిదానంగా ఎగుతాయి, ఏమీ తొందర ఉండదు. నొరగ వస్తుంది చూడండి చక్కగా. గాను నూనె స్మెల్ వండుతుంటే ఆ వంట డిఫరెంట్గా ఉంటుంది. ఏదన్నా నువ్వుల నూనెతోటి వంట చాలా బాగుంటుంది, ఒంటికి కూడా శ్రేష్టం అన్నమాట. చూడండి, వేరుశనగ గుళ్ళు థర్టీ పర్సెంట్ వేగిన తర్వాతే శనగపప్పు, మినపప్పు వేయాలి. నేను నల్ల మినపప్పు ఎందుకు వేసాను అంటే తొక్కతోటి ఉంటుంది కదా, ఈ రకంగా అయినా మనం తినొచ్చు అని చెప్పేసి. ఈ తొక్కతోటి ఉన్న నల్ల మినపప్పు వేగితే మనం తినేటప్పుడు సున్నుండల స్మెల్ వస్తుందండి, అంత బాగుంటుంది. అస్తమాను గుళ్ళే కదా వేస్తున్నానని ఈసారి డిఫరెంట్గా పిల్లలకి అలవాటు చేయడానికి నల్ల మినపప్పు వేసానన్నమాట. ముందు పప్పులు వేగాలి. పప్పులు వేగితేనే ఏ సరికైనా కూడా బాగుంటుంది. పోపులో ఎప్పుడు పప్పులు వేగాలి బాగాను. తర్వాత పచ్చిమిరపకాయలు వేసేద్దాం. పోపులు చూడండి ఈ వేగినవి. ఈ వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేయాలి. పచ్చిమిరపకాయలు కూడా కొంచెం వేగాలి. వేగిన తర్వాతే కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ తర్వాత వేయచ్చు. పచ్చిమిరపకాయలు కూడా కొంచెం వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు పోసేసాను. కొంచెం కారంగానే చేస్తున్నాను అందుకని చెప్పేసి ఎండుమిరపకాయలు కొంచెం తగలనిచ్చాను. పులిహార అంటే కొంచెం కారంగానే ఉండాలి. సమ్మర్లో నీళ్ళు తాగేసి నోటికి ఏమీ తినబుద్ధి కాదు. అలాంటప్పుడు ఇలా కొంచెం పులిహార అది చేసుకుంటే నోటికి రుచిగా తినబుద్ధి వేస్తుంది. ఇంగువ నేను ఇంగువ అయితే కొంచెం ఎక్కువే జోడిస్తానండో, ఏమనుకోకండి. పోపులు చూడండి చక్కగా వేగినాయి. ఇప్పుడు పోపులు పులిహారలో పోసేసి కలిపేసుకుంటే మనకి పులిహార రెడీ అయిపోతుంది అన్నమాట. చక్కగా ఇలా పోసేసి అదే ముకుట్లో కొంచెం అన్నం వేసి ఊడ్చేయండి. ఎందుకంటే ఇంగువ ఉంటుంది కదా, ఆ ఇంగువ ఉంటుంది కాబట్టి ఇంగువ అది మొత్తం అంతా మూకుడిని ఇంకేం పట్టుకోదు, మొత్తం అంతా వచ్చేస్తుంది అన్నమాట. ఇంచు కూడా ఇంకా మూకుట్లో ఏం ఉండదు. పోపు వేసాం కదా, చెయ్యి పెట్టకూడదు, కాలుతుంది. అదే గరిటెతోటి కదుపుతున్నాను చూడండి, పులిహార రెడీ అయిపోయింది. బాగా కలిపేసి చెయ్యి పెట్టి తర్వాత చల్లారిన తర్వాత రెండు నిమిషాల్లా కలిపేటప్పటికి కొంచెం చల్లారుతుంది. మాది ఈస్ట్ ఫేసు వంటిల్లు, చెమటలు కారిపోతూ ఉంటాయి. పన్నెండింటి దాకా వంటింట్లోకి వెళ్తే ముద్ద ముద్ద అయిపోతామన్నమాట సూర్యభగవానుడు వేడికి. ఎండుమిరపకాయ వేశాను కదా, ఎండుమిరపకాయలు నాలుగైదు బెడిగాకాయలు నలిపేస్తే అచ్చం గుళ్ళో పులిహోరలాగే ఉంటుంది, నమ్మండి, అద్భుతంగా ఉంటుంది. ఉప్పు సరిపోలేదనిపించింది నాకు, అందుకనే మరింత ఉప్పు వేసి కలుపుతున్నాను. ఉప్పు ఎప్పుడు కూడా గాజాడీల్లోనే పోసుకోండి అమ్మా. గాజాడీల్లో పోసుకుంటే శ్రేష్టం ఉప్పు. ఉప్పు కానీ చింతపండు కానీ గాజు జాడీల్లో గాజు సీసాల్లోనే పెట్టుకోండి. పులిహోర అయితే రెడీ అయిపోయింది. అర కేజీ బియ్యం పులిహోర కదా, కొంచెం పళ్ళెం చిన్నదయిందన్నమాట. ఇప్పుడు రెండు గిన్నెల్లోకి ఎత్తుకోవచ్చు. ప్రొద్దుటికి ఒక గిన్నె, సాయంకాలానికి ఒక గిన్నె. మధ్యాహ్నం ఒక గిన్నె తినేస్తాము, సాయంకాలం ఒక గిన్నె. రెండుసార్లు పొయ్యిల దగ్గరికి వెళ్ళిపోయి సమ్మర్లో చెమటలు కార్చుకుంటా ఎవరు వండగలమండి వంటలు, ఎవరి దగ్గర ఓపికలు ఏమి ఉండట్లేదు. ఒకేసారి ఇలా చేసేసుకుంటే రెండు పూటలకి హ్యాపీగా ఉంటామన్నమాట. మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, బంధువులకి, నాన్నమ్మకి సపోర్ట్ చేయండి. ట్వెల్వ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిపోయారు, చాలా హ్యాపీనెస్ నాన్నమ్మకి అవుతే. ఆ శుభ సందర్భంగానే ఈ పులిహార స్వీటు అన్నమాట. ఇప్పుడు పులిహారలోకి పొటాటో కర్రీ చేసుకుందాం. పులిహారలోకి ఎప్పుడు సైడ్ డిష్ పొటాటో కర్రీ అద్భుతంగా ఉంటుంది కాంబినేషను. పొయ్యి అంటించి ఇలా మూకుడు పెట్టి ఓ మూడు బంగాళదుంపలు కట్ చేసుకుని అక్కడ పెట్టుకున్నాను. ఒక ఆనియన్ నిలువు సీరికలు చీరుకున్నాను. నాలుగు పచ్చిమిరపకాయలు నిలువుగా సీరేసి వదిలేసాను అన్నమాట. నూనె కాగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసేసి ఇప్పుడు ఆనియన్లు కూడా వేసేసి చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేగనివ్వండి. వేగితేనే బాగుంటుంది. ఆనియన్ ఎప్పుడు వేసిన తర్వాత కొంచెం ఉప్పు వేస్తే బాగా తొందరగా మెత్తబడుతుంది అన్నమాట. ఆ గట్టితనం చచ్చిపోతుంది, మెత్తగా అవుతుంది ఉప్పు వేయడం వల్ల. ఇలా ఉప్పు వేసి వేగనిద్దాం. ఇలా వేగే లోపల మనం సగ్గుబియ్యం నానబెట్టుకున్నాను కదా, ఒక గంట అయింది. కాసిన నీళ్ళు పోసేసి కుక్కర్లో ఒక విజిల్ వేయించేస్తాను. ఓ పక్కన పొటాటో కర్రీ రెడీ అవుతూ ఉంటుంది. ఈ లోపల కుక్కర్లో సగ్గుబియ్యం ఒక విజిల్ వేయించవచ్చు. నెక్స్ట్ పొయ్యి మీద పెట్టేసాను. పెట్టేసి మరొక్కసారి ఉల్లిపాయలు ఇలా కదుపుకోవాలి. ఇలా కదుపుకుని కొంచెం వేగిందన్నాక ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇలా కొట్టు పెట్టుకుంటామమ్మా. ఒక నెల వరకు గొడవ ఉండదు. ఒకటో తారీఖుని కొట్టుకుంటే మళ్ళీ ఒకటో తారీఖు వరకు ఆ బాక్సుడు వస్తుంది. తడి ఎక్కడా తగలకుండా కొట్టుకుంటే ఇలాగా ఇలాగే ఉంటుందమ్మా. అల్లం వెల్లిపాయ పేస్టు వాడాలి, మంచిది. అల్లం వెల్లుల్లిపాయ కూడా రెండు కూడాను. ఇలా దోరగా ఏగిని అన్నాక బంగాళదుంపలు మూడు బంగాళదుంపలు చిన్న చిన్నవి కోసేసి నీళ్ళల్లో వేసాను. బంగాళదుంప ముక్కలు ఎప్పుడు నీళ్ళల్లో వేసుకోవాలి, రంగు మారిపోద్ది. అరటికాయ బంగాళదుంప లాంటివి ఎప్పుడు కూడా నీళ్ళల్లోనే వేసుకోవాలి కోసేసి. బాగా వేగుతున్నప్పుడు కొంతసేపు ఒక ఐదు నిమిషాలు అలా వేగిన తర్వాత పసుపు పసుపు ఆడించుకోండి అమ్మ, కొట్ల మీద కొనుక్కోకండి, కలర్లు వేసేస్తున్నారు. ఇలా కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఇలా కొంచెం కొత్తిమీర సన్నగా తరిగి పోసేసి ఒకటి రెండు నిమిషాలు అలా వేయించేసి తప్పటికి మూకుడికి అంటుకున్నట్టు అనిపిస్తుంది. అప్పుడు ఇంకా ఓ ఏగించేయక్కర్లేదు, సరిపోతుంది అలాగా. తర్వాత నీళ్లు పోసేస్తే ముక్క ములిగేదాకా నీళ్లు పోసేయండి. ఇలా వండి చూడండి, కూర మరో లెవెల్లో ఉంటుందన్నమాట. ఒక గ్లాస్ పోసాను, ఇంకొక అర గ్లాస్ కూడా పోస్తున్నాను. ముక్క ములిగేదాకా నీళ్లు పోసి ఇలా ఉడికించి వండండి, భలే ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది పొటాటో కర్రీ. మరి ఇక్కడ పక్కన సగ్గుబియ్యం విజిలేసింది, ఒక్క విజిలేస్తే సరిపోతుంది. విజిలేసింది కాబట్టి కట్టేశాను పొయ్యిని. అది చల్లారుతుంది. ఈ లోపల మూత పెట్టేసుకుందాం. ఇలా మూత పెట్టేసుకుని వదిలేస్తే చక్కగా ఉడుకుతుందన్నమాట. ఇలాగా ఉడికేటప్పుడు మధ్య మధ్యలో తీసుకుని ఇలా కదిపి చూసుకోవాలి. కదిపి చూసుకుంటే దాని ముక్క ఉడికిందా లేదా అన్నది చూసుకోవాలన్నమాట. ముక్క ఇలా ఉడికింది లేదు అన్నది అట్లగాడి మీద తీసుకుని పక్కనే ఇంకొక నైఫ్ తోటి ఇలాగంటే ఉడికిపోతే టక్కన కట్ అవుతుంది. ముక్క ఉడికిపోయింది. ఇంట్లో కొట్టుకున్నటువంటి గరం మసాలా అన్నమాట. నేను గసగసాలు అవి పోసి కొడతాను. ఆ గరం మసాలా పొయ్యగానే చిక్కబడిపోతుంది అన్నమాట, చిక్కగా అవుతుంది. గరం మసాలా వేసేసాను. గరం మసాలా వేసాక ఒక రెండు మూడు నిమిషాలు ఉంచేసి అంతే, ఉప్పు చూసుకుని దింపేసుకోవడమే. పొటాటో కర్రీ రెడీ అయిపోయింది. సూపర్ ఉంది. మరి పులిహోరలోకి పొటాటో కాంబినేషన్ ఎంత ఎక్సలెంట్గా ఉంటుందో ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. బౌల్లోకి ఇలా తీసేసుకుందాం. పులిహోర ఎత్తేసానా మరి, ఇంకా పొటాటో కర్రీ కూడా బౌల్లోకి తీసేసి పక్కన పెట్టేసుకుందాం. పెట్టేసుకుని ఇంక నెక్స్ట్ డిజార్ట్ కింద స్వీట్ రెడీ చేసుకుందాం అన్నమాట. డిజర్ట్ ఉండాలి కదా, ఇలా తిన్నప్పుడు అలా తినాలన్నమాట. ఇదంతా పార్టీ ఫుడ్ అనుకుంటాను నేను ఇలా చేసుకుంటే కనుక. మరి మీకు నచ్చితే కనుక లైక్ అవుతే మర్చిపోవద్దు, కొత్త వారు చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగ ఓపెన్ చేసుకుందామా? ఇగో సగ్గుబియ్యం చక్కగా ఉడికిపోయినాయి చూడండి, ఎక్కడా అంటుకోదు, కొంచెం కూడా కుక్కర్కి అంటుకోదు. అంటుకోకుండా ఇలా ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసి ఒక అర లీటర్ పాలు పోసేద్దాం ఇందులో. పొయ్యి మీద పెట్టేసి ఆ వేడి మీద ఒక అర లీటర్ పాలు పోసేస్తే మనకి ఉడికినట్టు నీట్గా తెలుస్తుంది అన్నమాట. మామూలుగా చూస్తే ఉడికినట్టు తెలియదు, ఇలా పాలు పోయగానే మనకు చూడండి చక్కగా ఉడికిపోయినట్టు తెలుస్తుంది. ఇప్పుడు ఇలాగా అన్నం తీసి పెట్టుకున్నాం కదా, ఈ తీసి పెట్టుకున్నటువంటి అన్నం కూడా చిదిపేసి బాగా మెత్తగా చిదిపేసుకుని వేసుకోవాలి. వేడివేడి అన్నం తీసాం కాబట్టి గడ్డ కింద ఉంటుందన్నమాట. మొత్తం వేసేయాలి. వేసేసి బాగా కదుపుకుని కొంచెం పరవాన్నం అన్నాను కదా, పరవాన్నం అన్నప్పుడు మా అమ్మ వాళ్ళు అయితే ఒక స్పూన్ మైదాపిండి కలిపి పోసేవారు. నేను అది పోయకుండా ఒక స్పూన్ గోధుమ పిండి వేసి కాసిన పాలు పోసి కలిపాను అన్నమాట. ఈ గో ఒక స్పూన్ గోధుమ పిండి వేయడం వల్ల ఏమవుతుందంటే చిక్కబడుతుంది పరవాన్నం, కొంచెం చిక్కగా ఉంటుంది, జిగురు వచ్చి తినడానికి భలే ఉంటుంది, ఒక డిఫరెంట్ ఫ్లేవర్ కింద ఉంటుంది. ఇలా ట్రై చేయండి, చాలా ఈజీ రెసిపీ. నానమ్మ చేసే ఏ వంట అయినా చాలా చాలా ఈజీ ఈజీగా చేస్తారన్నమాట, పెద్ద భారం అనిపించదు. చూడండి చక్కగా చిక్కబడిపోయింది, ఉడికిపోయింది. ఇప్పుడు నాలుగు యాలక్కాయలు, ఒక ఇరవై మిరియం గింజలు వేసి ఒక స్పూన్ పంచదార వేసి ఇలాగ బ్లెండర్లో కొట్టేశాను. కొట్టినటువంటి పొడి వేసేసాను. నాలుగు యాలక్కాయలు ఒక ఇరవై మిరియం గింజలు వేయడం వల్ల కొంచెం ఘాటు బాగుంటుంది, తినడానికి బాగుంటుంది అన్నమాట. మరుసటి రోజుకున్నా కూడా ఎంత బాగుంటుందో ఈ స్వీట్ ఇలా చేసుకోండి, పరవాన్నంలాగా చిక్కబడుతుంది. ఉడికిందా లేదా చూసుకుని మీరు వేసినప్పుడే బాగా కదుపుకోవాలి, లేకపోతే ఉండగట్టేస్తుందమ్మా. ఇది ఆర్గానిక్ బెల్లం అన్నమాట, అయిపోయింది. సంవత్సరానికి ఒకసారి తెచ్చుకుంటాం, ఒక ఇరవై కేజీలు అయిపోయింది అనమాట. కలరు కొంచెం మారింది, కలర్ మారినా కూడా టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. తుక్కు దూగరి రాళ్ళు ఏమీ ఉండవు, అద్భుతంగా ఉంటుంది. హనీ వేసుకున్న ఫ్లేవర్ కింద వస్తుంది ఈ బెల్లం, ఏంటో తెలియదు కానీ భలే ఉంటుంది. అంతే, కిందకి దింపేసాకనే వేసుకోవాలి ఎప్పుడు కూడా బెల్లం. పాలున్న దాంట్లో బెల్లం ఎప్పుడు కూడా కిందకి దింపిన తర్వాతే వెయ్యాలి. కరెక్ట్గా సరిపోయింది చూడండి. మీ ఇంట్లో ఏ బెల్లం ఉంటే ఆ బెల్లం వేసుకోండి. కొంచెం రాళ్ళు అవి ఉంటాయంటే పాకం పట్టి పోసేసుకోండి. పొయ్యి అంటించి మూకుడు పెట్టుకుని మళ్ళీ రెండు స్పూన్లు గీ వేసుకుని ఇప్పుడు కసిని జీడిపప్పులు, కసినేమో ద్రాక్ష పళ్ళు పోసుకుని, కొలతలు ఏం అక్కర్లేదు వీటికి. నేనైతే వేపుడు శనగపప్పు పోస్తాను. జీడిపప్పు కంట వేపుడు శనగపప్పు పంటి కింద పడితే ఎంత టేస్టీగా ఉంటుందోనండి, చాలా బాగుంటుంది. జీడిపప్పు కలవారమ్మాయి, వేపుడు శనగపప్పు పేదింటోరు అమ్మాయి, కానీ ఎంత బాగుంటుందో, రుచిగా ఉంటుంది తినడానికి. నాకైతే వేపుడు శనగపప్పే ఇష్టం జీడిపప్పు కంటాను. మీకు నచ్చితే కనుక ఇలా పోసుకు చూడండి, డిఫరెంట్ ఏంటో మీకు తెలుస్తుంది. పోసేసిన తర్వాత ఇప్పుడు కొంచెం కొబ్బరి, చిన్న కప్పుడు కొబ్బరి ముక్కలు వేసి కొట్టేసి ఇప్పుడు కొబ్బరి కూడా వేయించి పోయాలి. ముందు మర్చిపోయాను కొబ్బరి వేయాలని, అందుకని చెప్పేసి ఇప్పుడు లాస్ట్లో వేస్తున్నాను. ఇలా ఒక స్పూను మళ్ళీ గీ వేసి గీలో వేయించండి కొబ్బరి, ఎంత బాగుంటుందో. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించేసి కొబ్బరి కూడా కలిపేసి తీసేయండి, మరో లెవెల్లో ఉంటుంది స్వీటు. పులిహార కొంచెం పొటాటో కర్రీ వేసుకుని తినేసి తర్వాత డెజర్ట్ కిందది తిని చూడండి, నెక్స్ట్ లెవెల్ అంత బాగుంటుందన్నమాట. మరి ట్రై చేయండి, మీకు నచ్చితే కనుక. సమ్మర్ కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే ఐస్ క్రీమ్ తిన్నట్టే ఉంటుంది, అంత బాగుంటుంది. కొత్తవారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పాతవారు చూస్తే మాత్రం లైక్ చేయండి. చాలా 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 ఆదరిస్తున్నారు నానమ్మని. మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మీ గోదావరి ఆడపడుచుగా. మేం గోదారోళ్ళమండి.
మేము గోదారోళ్ళమండి.
ఈ స్వీట్ ఎంత స్వీట్గా ఉంటుందో అలాగే నన్ను కూడా ఇష్టపడుతున్నారు అందరూ. చాలా చాలా ధన్యవాదాలు అన్నమాట. ఈ స్వీట్ మీ అందరికీ పన్నెండు వేల సబ్స్క్రైబర్స్ అయిన శుభ సందర్భంగా స్వీట్ తోటి మరొక్కసారి మీ ముందుకు వచ్చానన్నమాట. పులిహార మన ఆంధ్రులు పులిహార, బంగాళదుంపల కూర, పొటాటో కూర అంటే మన ఆంధ్రులదే. ఏ పరవాన్నం, పరవాన్నం కూడా మన ఆంధ్రులదే. ఇలాగే మరి చేసుకుని మీరు కూడా ఎలా వచ్చింది కూడా కామెంట్ రూపంలో తెలియపరచండి. పులిహారకి పొటాటో కర్రీ కాంబినేషన్, ఆ తర్వాత డెజర్ట్ కింద పరవాన్నం తిందాం. ఫ్రిడ్జ్లో పెట్టుకుని తినండి, ఐస్ క్రీమ్ తిన్నట్టే ఉంటుంది. ఐస్ క్రీమ్ని మించి మరో లెవెల్లో ఉంటుంది. ఇట్లు Nenu mi Maddukuri.